దేరట్ల శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గండ్రాయి గ్రామం, ఖమ్మం సాయికృష్ణ సీడ్ కొట్లో సోలార్ అనే విత్తనం చేసుకొచ్చిన ఎకరం వేసా. ఇప్పుడు ఫస్ట్ కోత పన్నెండు క్వింటాలు దిగింది. కాయ సైజు బాగుంది, తాలుకాయ తక్కువ, బొబ్బ తక్కువ, రోగాలు తక్కువ, గింజలుండే కాయనండా. మళ్ళీ నాకైతే నచ్చింది. ఇప్పటికీ ముందు బొబ్బకు తట్టుకుంది విత్తనం, ధైర్యంగా పెట్టుకోవచ్చు. ముందు మళ్ళీ అదే వేస్తాను నేను, నమ్మకం చిక్కింది కాబట్టి.
గండ్రాయి గ్రామం, కొరివి నాగరాజు సన్నాపు నాగయ్య. మూడు ఎకరాలు మిర్చి ఖమ్మం విత్తనాలు తెచ్చాం. వివేకా సీడ్స్ వారి సలార్ సూపర్ ఉంది. కాయ పొడుగు ఎక్కువ, దిగుబడి ఎక్కువ. బాగా బక్క పొలాలకి వేసుకుంటే బాగా దిగుబడి వచ్చింది. గ్రోతింగ్ ఎక్కువ కాబట్టి దిగుబడి ఎక్కువ రావాలంటే బక్క పొలాలకి ఎక్కువ పెరిగిద్ది బాగా.
ఉమ్.
మందు కట్టలు తక్కువ, తొందరగా తోట కమ్మిద్ది.
ఉమ్.
కాపు కూడా బాగానే ఉంది, సూపర్ ఉంది. సలార్ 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 సలార్.
పర్లేదండి, వేసుకోవచ్చు ఎవరైనా రైతులు, బాగుంది. మందు మందు కట్టలు తక్కువతోటి వేసుకు పండిద్ది. సాయి కృష్ణ సీడ్స్ కంపెనీ తెచ్చామండి ఖమ్మంలో. నారు ఇది మేము పెట్టామండి, బాగానే ఉంది. సలార్ బాగుందండి,
ఎత్తు ఎలా పెరిగింది?
ఎత్తు పెరిగింది, మంచి పెట్టుబడి కూడా తక్కువలో పెరిగిందండి.
చెత్త కాయ.
పెట్టుబడి కూడా తక్కువలో, మందు కట్టలు తక్కువతోటే పెరిగిందండి.
తక్కువ.